దేవునికి మహిమ, దేవునికి మహిమ. కానీ దేవుడు సంతోషకరమైన ఆదరణ మనకేమిస్తున్నాడంటే, ఈ లోక స్నేహాలు మిమ్మల్ని వదిలిపోవచ్చు, కానీ దేవదూతలే మీ స్నేహితులు అన్నాడు ఆయన.
కానీ దేవుడు సంతోషకరమైన ఆదరణ మనకేమిస్తున్నాడంటే ఈ
భక్తుడు రాశాడు ఆ మాట. మోక్షనగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతలు మా స్నేహితులు, ఖ్యాతి సభలో మేమున్నప్పుడు ఘనతలిగ మాకేమి కొదువా. సాక్షాత్కారమైంది ఈ సంగతి. ఏమని? మా పుట్టిల్లు అదని, మా సొంత దేశం అదని, అంతేకాకుండా దూతలే, ముఖ్య దూతలే మా ఫ్రెండ్స్ అని మాకు ప్రత్యక్షత వచ్చేసింది. కాబట్టి ఒరే ఫ్రెండ్స్, మీరు మొత్తం వదిలేసినా పర్వాలేదురా, నాకు దేవుడు చాలు. ఒరే ఫ్రెండ్స్, ఒరే బంధువులు, మొత్తం ఊడ్చుకొని పోయినా పర్వాలేదురా, అంతే కదరా. నా దగ్గర లేనప్పుడు ఎవడు రాడుగా, నా దగ్గర ఉన్నప్పుడు అందరూ వచ్చి రాసుకొని పూసుకొని గందరగోళం చేస్తారు, ఎక్కడెక్కడ కలిసినోడు అంత. మొత్తం వదిలిపెట్టిపోయినా పర్వాలేదురా, నాకు నా తండ్రి చాలు, నా తండ్రి చాలు. అందరూ వదిలిన ఆయన వదలడు. మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, మనుషుల సాయము వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంతో మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో. దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక.
దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక.
ఏం బాధపడకు నాయన, ఏం బాధపడకు, ఏం కృంగిపోవద్దు. నీకు నా తండ్రి ఉన్నాడు. అందరూ అన్యాయం చేసిన ఆయన అన్యాయం చేయడు, అందరూ వదిలిన ఆయన వదలడు. అందరూ అసహించుకొని నెట్టేసిన ఆయన నెట్టాడు. ప్రేమ కలిగిన దేవుడు ఆయన నిన్ను ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు.
నేను చెబుతున్నానండి, బాప్తీసం రక్షణ అనుభవంలోనికి వచ్చిన వాళ్ళందరూ, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే, వాళ్ళు బీదలైనా, సంపన్నులైనా, దీనులైనా, రోగులైనా, ఆరోగ్యవంతులైనా, అవమానాల భారంతో ఉన్నవారైనా ఎవరైనా సరే రక్షణ అనుభవంలోనికి వచ్చారంటే నాకు చాలా గౌరవం. సామాన్యులు కాదు వాళ్ళు. రక్షింపబడ్డారు అంటే వాళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్, చాలా గౌరవం. ఎందుకు చెప్పు? నాకు కలిగిన ప్రత్యక్షత నా తండ్రి వాళ్ళకు కూడా ఇచ్చాడు.